అందరికీ నమస్కారం అండి. West north corner open plot అమ్మకానికి ఉందండి. ప్లాట్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి. ప్లాట్ వచ్చేసి రెండు వందల గజాల్లో ఉందండి. జీపీ లేఅవుట్ అండి. ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. ప్లాట్ వచ్చేసి పదిహేను ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉందండి. గజం వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి. టోటల్ కాస్ట్ వచ్చి ఐదు లక్షల అరవై వేల రూపాయలు అయితే అవుతున్నాయండి. ఆ, అన్ని ప్లాట్లకు ఒకటే రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ప్లాట్ నుంచి మనకు వరంగల్ హైవే టూ కిలోమీటర్ అండి, స్వర్ణగిరి టెంపుల్ త్రీ కిలోమీటర్ అండి, బీబీ నగర్ ఫోర్ కిలోమీటర్ అండి. మనకు ఎయిమ్స్ హాస్పిటల్ అయితే four and half kilometer distance అయితే ఉంటాయండి. ప్లాట్ వచ్చేసి రెండు వందల గజాలు ఉందండి, మూడు వందల గజాలు ఉందండి, రెండు వందల యాభై గజాల ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. టోటల్గా పదిహేను ప్లాట్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ ప్లాట్ వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? అన్నంపట్ల అండి, నియర్ బై గూడూరు టోల్ గేట్ అండి, రైల్వే స్టేషన్ అండి, బీబీ నగర్లో ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన వీడియోస్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ ప్రాపర్టీ అయినా మీకు అయితే రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీ కావాలో వాళ్ళు కూడా రీచ్ అవుతాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.